Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 183వ భాగం. వచ్చిన వ్యక్తి కుదురుగా ఉండక శక్తి వైపు కోపంగా చూస్తూ తన దగ్గరికి వస్తుంటే ఆ వ్యక్తిని చూసి శక్తి షాక్ అయి కొంచెం తడబడినా తనని తాను కవర్ చేసుకుంటూ, ఎవరు మీరు అని ఏమీ తెలియనట్టు అడిగింది. అతను కోపంగా శక్తి వైపు చూస్తూ, నేనెవరో నీకు తెలియదా అని తన మీదకి వెళ్తూ ఉంటే శక్తి భయంగా రుద్ర వెనక్కి వెళ్తూ, కాపాడండి రుద్ర గారు, అతనెవరో మీ భార్య మీదకి వస్తూ ఉంటే మీరు సైలెంట్ గా ఎలా ఉంటున్నారు అని అడిగింది. రుద్ర చిరాకుగా వచ్చిన వ్యక్తి ఎదురుగా వెళ్ళి సూటిగా చూసేసరికి అతను 2 అడుగులు వెనక్కి వేశాడు. రుద్ర కళ్ళల్లో కనిపిస్తున్న ప్రశ్నలకి సమాధానం చెప్పలేక బిక్కమొహం వేసుకొని అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని ఆ ఇంటి వాళ్ళందరూ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది రుద్ర? కొన్ని రోజుల నుంచి చూస్తున్నాను, మన కుటుంబం అంతా సంతోషంగా ఉన్నాము అనుకున్న టైంకి ఇదంతా ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. నువ్వెందుకు శక్తికి దూరంగా ఉంటూ తనని నీ నుంచి దూరం చేస్తున్నావు? ఇతను ఎవరు? ఎందుకు శక్తి మీద కోపంగా ఉన్నాడో చెప్పరా అని అడిగారు ఆనంద్ గారు. వాటన్నిటికీ సమాధానం నేను చెప్తాను తాతయ్య అని సాధన కోపంగా శక్తి వైపు చూస్తూ ముందుకు వచ్చింది. సాధన తన వైపు కోపంగా చూస్తూ ఉంటే శక్తి తడబడి తన గురించి ఏమైనా తెలిసిందేమోనని కొంచెం టెన్షన్ పడింది. కానీ అది బయటికి చూపించకుండా మేనేజ్ చేసింది, ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ పలికించకుండా. నీకు తెలుసా అని ఆనంద్ గారు అనుమానంగా అడుగుతుంటే తెలుసు అన్నట్టు తల ఊపింది సాధన. అయితే చెప్పు, ఇక్కడ అసలు ఏం జరుగుతుంది సాధన? మీరు సడన్ గా ఇండియా రావటం ఏంటి? వచ్చినా కూడా ఇన్ని రోజులు ఉండటం ఏంటి? ఎప్పుడైనా ఉండమన్నా కూడా ఉండలేము అంటూ వెంటనే తిరిగి రిటర్న్ వెళ్ళిపోయేవారు. కానీ ఈసారి ఏదో పని మీద వచ్చినట్టు ఇంట్లో ఒక్క క్షణం ఉండకుండా ఒకటే బయట తిరుగుతూ ఉన్నారు. మీ నాన్న కూడా అంతే ఉన్నాడు. మాకు తెలియకుండా ఏమైనా జరుగుతుందా అని గంభీరంగా అడిగారు ఆనంద్ గారు. అప్పటికే సురేష్ గారికి ఆయన కంపెనీ అప్పజెప్పటం వలన ఆయన తన పెట్టె బేడ సర్దుకుని రుద్ర ఇచ్చిన ఫ్లాట్కి వెళ్ళిపోయారు మాధవి గారిని తీసుకుని.
కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని రన్ చేసే పనిలో పగలు రాత్రి తేడా లేకుండా శ్రమ పడిపోతున్నారు. ఇక ఆ ఇంట్లో మిగిలింది మహిమ గారు, మంజుల గారు, విక్రమ్ గారు, శరత్ గారు, ఆనంద్ గారు, రుద్ర, శక్తి, మహి, సాధన, సామ్రాట్ గారు, సమన్వి. అందరూ చాలా అయోమయంలో ఉన్నారు. కొన్ని రోజుల నుంచి రుద్రలో మునుపటి కోపం ఇంతకు ముందులా ఇంటికి సరిగా రాకుండా ఎక్కువగా ఆఫీస్లో ఉండటం, ఎవరితో మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ పోవటం, ఇంతకు ముందులా తన ఫేస్లో చిన్న స్మైల్ కూడా లేకపోవటం, శక్తిని అవాయిడ్ చేయటం, శక్తిని ఆఫీస్కి రావద్దని అల్టిమేటం జారీ చేయటం, తనని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేని రుద్ర కనీసం తన మొహం చూడటానికి కూడా ఇష్టపడకపోవటం, ఆఖరికి తన రూమ్లోకి కూడా రానివ్వకుండా గెస్ట్ రూమ్లోనే ఉంచేయటం, ఇవన్నీ అందరి మనసులో ఉండే అనుమానాలు. అడిగినా ఇది నా సమస్య అంటూ చెప్పకపోవటం, ఎట్ the same time సడన్గా రుద్ర ఎందుకలా బిహేవ్ చేస్తున్నాడు, ఒకవేళ ఇద్దరి మధ్య ఏమైనా గొడవ ఏమో వాళ్ళు సాల్వ్ చేసుకోలేకపోతే పెద్దవాళ్ళు ఎంటర్ అవ్వచ్చని ఆగిపోతే, మహి వాళ్ళు ఏం జరిగిందని అడిగినా వాళ్ళకి కనీసం సమాధానం చెప్పకుండా పూర్తిగా అవాయిడ్ చేసేశాడు. ఇవే కాదు, ఈ వారం రోజుల్లో ఎవరు ఊహించనివి చాలా జరిగాయి. అవన్నీ నిదానంగా ఒక్కొక్కటిగా వస్తాయి, వెయిట్ చేయండి. అవును తాతయ్య, మీకు తెలియకుండా చాలా జరిగిపోతున్నాయి. అవన్నీ మీకు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక బావ ఎవ్వరితో చెప్పనివ్వకుండా చేశాడు. తను ఒక్కడే ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ చాలా బాధపడుతున్నాడు అని కన్నీళ్లతో చెప్పి రుద్ర వైపు చూసేసరికి రుద్ర విసుగ్గా వాళ్ళ వైపు చూసి, ఇక్కడ ఏం జరగటం లేదు, ఎవరి పని వాళ్ళు చూసుకోండి అని పైకి వెళ్ళేలోపు అప్పుడే ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చింది రుద్రగారు అంటూ ఒక అమ్మాయి. రుద్ర ఆ వాయిస్ని గుర్తుపట్టి ఆనందంగా వెనక్కి తిరిగి గుమ్మంలో కన్నీళ్లతో నవ్వుతూ నిలబడి ఉన్న శక్తిని చూసి స్వీటీ అంటూ తన ఎదురుగా ఉన్న మరో శక్తిని దాటుకొని మరీ వెళ్ళిపోయాడు. ఎదురుగా సేమ్ తన ప్రింట్అవుట్ దించిన అమ్మాయిని చూసి శక్తి ప్లేస్లో ఉన్న శృతి, అందరూ కరెక్ట్గానే గెస్ చేశారు, శక్తి ప్లేస్లో ఉంది శృతిని. అది ఎలా అనేది ముందు ముందు తెలుస్తుంది. షాక్ అయ్యి చూస్తూ ఉంటే అందరికంటే ముందుగా ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిన శ్రీధర్ శృతి చేతిని పట్టుకుని దగ్గరికి లాగి కోపంగా చూస్తూ ఉన్నాడు.
శృతి కోపంగా శ్రీధర్ చేతిలో నుంచి తన చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే శ్రీధర్ పళ్ళు నూరుతూ సైలెంట్గా నిలబడు అని గంభీరంగా అన్నాడు. శృతి పళ్ళు కొరుకుతూ దానిని నువ్వేనా ఇక్కడికి తీసుకువచ్చింది అని అడిగింది. నేను కాక ఎవరనుకున్నావు అని యాటిట్యూడ్గా చూస్తూ చెప్పి ఎదురుగా చూసేసరికి రుద్ర అసలైన శక్తి దగ్గరికి పరిగెత్తి ఇన్ని రోజులు తనని మిస్ అయినందుకు గాఢంగా హత్తుకుని తన మొహం మొత్తం ముద్దులు పెట్టేశాడు. అక్కడ అందరూ ఉన్నారన్న స్పృహ కూడా లేకుండా. శక్తి రుద్ర స్పర్శలోనే తనని ఎంత మిస్ అయ్యాడో అర్థమవ్వగానే కన్నీళ్లతో గట్టిగా హత్తుకుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో మిగిలిన వాళ్ళకి ఎవ్వరికీ అర్థం కావట్లేదు. శక్తిలా సేమ్ ఉన్న అమ్మాయి ఎవరు? ఒకవేళ శృతినా? కానీ శృతి చనిపోయింది కదా. లేకపోతే కావాలని ఎవరైనా రుద్రని తమ ఫ్యామిలీని టార్గెట్ చేసి శక్తి ప్లేస్లోకి వచ్చారా? అసలు అక్కడ ఏం జరుగుతుంది అని చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. రుద్ర శక్తిని గట్టిగా హగ్ చేసుకుని miss you sweetie, miss you so much, ఎలా ఉంది నీకు, ఏ ప్రాబ్లం రాలేదు కదా అని ఆర్ద్రతగా అడిగాడు. లేదు రుద్ర గారు, I'm okay అని రుద్ర నుంచి దూరం జరిగి రుద్ర చేతిని పట్టుకుని తన కడుపు మీద చేయి పెట్టుకుని మన పాప మీ దగ్గరికి త్వరలో రాబోతుంది అని కన్నీళ్లతో పట్టరానంత ఆనందంతో చెప్పింది. రుద్రకి శక్తి చెప్పింది 5 సెకండ్లకి అర్థం కాగానే నిజంగానా స్వీటీ అని రుద్ర నమ్మలేనట్టు ఉద్వేగంతో తనకి తెలియకుండానే కన్నీరు రాలుస్తూ అడిగాడు. హా రుద్ర గారు అని శక్తి రుద్ర కన్నీళ్లు తుడుస్తూ చెప్పగానే రుద్ర శక్తిని ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ I'm so happy sweetie, I'm so happy, త్వరలో మన పాప మన ప్రేమకు ప్రతిరూపం మన దగ్గరికి వచ్చేస్తుంది అని సంతోషంగా అన్నాడు. వాళ్ళ వెనక నిలబడి వాళ్ళ ఆనందాన్ని చూస్తూ ఉన్న శక్తి ఫ్యామిలీ వేణు, ప్రీతం కొంచెం పక్కకి తప్పుకుంటే మేం కూడా లోపలికి వస్తాం, ఇలా గుమ్మంలోనే నిల్చోపెట్టి మాట్లాడటం బాగుండదు కదా అని అన్నారు. అప్పుడు స్పృహలోకి వచ్చిన రుద్ర శక్తి నవ్వుకుంటూ ఒకరి మొహం ఒకరు చూసుకుని రుద్ర తనని కిందకి దించి రండి అని అన్నాడు, నిజమైన ఆనందాన్ని తన కళ్ళల్లోనే చూపిస్తూ.
వాళ్ళందరూ లోపలికి రాగానే జయంతి గారు కోపంగా శృతి ఎదురుగా నిలబడి తన చెంప వాచేలా కొట్టేలోపు శ్రీధర్ ఆవిడ చేతిని పట్టుకుని, తను నా వైఫ్, తన మీద చేయి చేసుకునే హక్కు మీకు లేదు అని కోపంగా అన్నాడు. ఏంటి అంటూ మిగిలిన వాళ్ళందరూ షాక్ అయి చూస్తూ ఉంటే, ఎస్ she my wife, మా ఇద్దరికి రిజిస్టర్ మ్యారేజ్ ఎప్పుడో అయిపోయింది అని గర్వంగా చెప్పి శృతి వైపు చూసేసరికి శృతి షాక్ అయ్యి శ్రీధర్ వైపు చూస్తూ, ఇదంతా అబద్ధం, నేను నిన్ను పెళ్లి చేసుకోవటం ఏంటి, నెవర్, అది జన్మలో జరగదు, నేను రుద్ర భార్యని అంతే అని అంది. రుద్ర కోపంగా షడప్ అని గంభీరంగా గట్టిగా అరవటంతో శృతి బెదిరిపోయి తనకు తెలియకుండానే శ్రీధర్ చేతిని గట్టిగా పట్టుకుంది. ఇంతలో ఆనంద్ గారికి అసలేమీ అర్థం కాక, ఇక్కడ ఏం జరుగుతుంది రుద్ర, ఈ అమ్మాయి ఎవరు అని కోపంగా అడిగారు. భూపతి గారు బాధగా ఆనంద్ గారి వైపు చూస్తూ, తను నా మరో మనవరాలు శృతి అని అన్నారు. శృతినా అని అందరూ నిర్ఘాంతపోయి శృతి వైపు చూస్తే, అంటే తను బ్రతికే ఉందా? ఎలా బ్రతుకుంటే ఇన్నాళ్ళు ఎక్కడ ఉంది, అసలు ఎలా ఇక్కడికి వచ్చింది అని షాక్ లోనే అడిగారు ఆనంద్ గారు. తను బ్రతికే ఉంది, తను ప్రేమించింది ఎవరినో కాదు, మీ మనవడు రుద్రనే, అది కూడా నా చిన్న కొడుకు వల్ల. బట్ తనకి అర్థం కాని విషయం, తను జస్ట్ రుద్రకి అట్రాక్ట్ మాత్రమే అయ్యింది, ప్రేమించలేదు. అది తెలుసుకోలేక ప్రాణాల మీదకి తెచ్చుకొని తన అస్తిత్వాన్ని వదులుకోవడానికి కూడా సిద్ధమయ్యి ఇలా పరాయి వాళ్ళ ప్లేస్లో నిలబడింది అని శృతి వైపు చిరాకుగా చూస్తూ చెప్పి, ఇండియాకి వచ్చిన దానివి డైరెక్ట్గా ఇంటికి రాకుండా ఇలాంటి పనులు చేయటం ఏంటి శృతి? నీతో పాటు రక్తం పంచుకు పుట్టిన అక్క ప్లేస్ని దౌర్జన్యంగా లాక్కోవాలని అనుకున్నావు, కానీ ఈ వారం రోజుల్లో కనీసం రుద్ర నుంచి చిన్న పాజిటివ్ సైన్ అయినా అందుకోగలిగావా అని అన్నారు. శృతి విసురుగా మొహం తిప్పుకుంటే శ్రీధర్ పళ్ళు కొరుకుతూ శృతి వైపు చూస్తూ ఉన్నాడు.
నువ్వేం మాట్లాడుతున్నావు భూపతి, నాకేం అర్థం కావట్లేదు, క్లారిటీగా చెప్పు అని అడిగారు ఆనంద్ గారు షాక్లో బ్రెయిన్ ఫ్రీజ్ అయినట్టు అనిపిస్తూ ఉంటే. చెప్తాను, మొత్తం చెప్తాను అని అభి వైపు చూసి వాడిని తీసుకురా అని చెప్పగానే అప్పటి వరకు కారులో చేతులు కాళ్ళు కట్టేసి ఉంచిన ఫణీంద్ర గారిని షర్ట్ పట్టుకొని లాక్కొచ్చి అందరి ఎదురుగా హాల్లో కిందకి తోసేశాడు చాలా కోపంగా. Thank you for listening and please like, share, comment and subscribe.